స్వార్థం లేకుండా త్రికరణ శుద్ధిగా మంచి మనస్సుతో అది చెయ్యాలనుకుంటే తల్లి ముందుకొచ్చి అసాధ్యములను సుసాధ్యం చేస్తుంది. అది సిద్ధలక్ష్మి. అది నాకు కావాలి. వేరువేరు రూపాలని కాదు, ఒక లక్ష్మి ఇన్ని రూపాలతో అనుగ్రహిస్తోంది అని. నేనే ప్రవచనం చేసేటప్పుడు ఏదో వైదికంగా గోచి బోసి పంచి కట్టుకుని వస్తాను. నేనే విడిదికి వెళ్ళిపోయాను అనుకోండి, ఏదో కాస్త పలచటి బట్ట కట్టు కూర్చుంటాను. నేనే కార్యాలయానికి వెళ్ళాను అనుకోండి, ఉద్యోగం చేసిన రోజుల్లో ఓ ప్యాంట్ వేసుకోవచ్చు. నేనే ఏదో పెళ్ళికో దేనికో వెళ్ళాను అనుకోండి, మా అబ్బాయి ముచ్చట పడ్డాడు అనుకోండి, నాన్నగారి కుర్తాలాల్చి వేసుకోండి అని వేసుకోవచ్చు. ఆ కోటేశ్వరరావు ఈ కోటేశ్వరరావు వేరు కాడనకూడదు. ఆ కోటేశ్వరరావే ఈ కోటేశ్వరరావు, తత్తు తమ్ము అసి, అది ఇది అయి ఉన్నది. పై వేషంతో సంబంధం ఏముంది, ఎప్పుడు ఎలా ఉండాలో అలా ఉన్నామంతే. లక్ష్మి కూడా ఈ ఈ రూపములతో నిన్ను అనుగ్రహిస్తోంది అని గుర్తు. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి.